గణేశాయ నమః. ఆంధ్ర శరణమయ్యప్ప స్వామి ఏ శరణమయ్యప్ప. మన శిష్యులకు, అభిమానులకు, ఆంధ్ర శరణమయ్యప్ప స్వామి వారి భక్తులకు ముఖ్య విన్నపం. శంఖవరం వరకు రోడ్డు పడిపోయింది, పూర్తి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది రోడ్డు. ఈసారి వచ్చేవాళ్ళు చాలా దర్జాగా, సునాయాసంగా, ఏం భయం లేకుండా రావచ్చు. గోతుల్లోనూ నూతుల్లోనూ పడి వచ్చేవారు అందరూ చాలా బాధపడ్డాం, ఇబ్బందులు పడ్డాం. ఇప్పటి వరకు మనం అందుకే వెనకబడి ఉన్నాం. కానీ ఇక్కడి నుంచి ఒక అమృత ఆనంద అమృతం మనకి లభించింది అయ్యప్ప స్వామి దయతో. రోడ్డు బాగుండడం వల్ల జనం పెరుగుతారు, భక్తులు అందరూ కూడా అనేక రాష్ట్రాల నుంచి వస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఆంధ్ర శబరిమలకి అందరికీ స్వాగత సుమాన్యులు. ఎల్లుండ స్వామివారి నాడు స్వామివారి విషు పండుగ, ఆంధ్ర శబరిమలలో విషు పండుగ జరుపుతున్నాం. కోనేటిలో స్వామివారికి తిరుపతిలో మాదిరిగా చక్ర స్నానాలు అయ్యి కళ్ళు చాలు అంత అద్భుతంగా జరుగుతాయి. అవకాశం ఉన్న వాళ్ళు కుటుంబ సమేతంగా రావచ్చు. అవకాశం ప్రతి ఒక్కరూ ఆంధ్ర శబరిమలకి రావచ్చును. మరి రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వీలున్నప్పుడు ఒకసారి రండి. మరి ముఖ్య విషయం, ఎల్లుండి జరిగే మహా కార్యక్రమానికి ఎవరన్నా సహకరించాలనుకుంటే ఇదే ఫోన్పే నెంబర్ ద్వారా మీరు ఏదైనా సహకరించవచ్చు. అన్నదానానికి కానీ కార్యక్రమానికి కానీ మీ యొక్క సహకారం అందించి ఆ యొక్క స్క్రీన్ షాట్ పెట్టండి. ఎవరైతే సహకరించారో వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పంపించి గోత్రనామాలు అవి పంపించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ అందరికీ శుభాలు కలగాలని స్వామి కోరుకుంటూ శుభాకాంక్షలు.